జై భీమ్. నూతన సంవత్సరంలో ఈరోజు నూతన సంవత్సరం 2026న మనకి బహుజనులకంతా ఒక ఘన చరిత్ర ఉంది. ఆ ఘన చరిత్ర ఏమిటంటే భీమ్ కోరేగావ్ విజయోత్సవం. ఆ విజయోత్సవం వెనకల దాదాపు 1818లో ఈశా గ్రామంలో 5,000 మందితో 500 మంది మహర్లు జాతికి సంబంధించిన మన వీరులు పోరాడి విజయం సాధించిన రోజు కనుక ఆ విజయోత్సవ స్తూపం దగ్గరికి ప్రతి సంవత్సరం జనవరి 1వ తారీఖున మన పూజ్యులు మహనీయులు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ప్రతి సంవత్సరం అక్కడికి వెళ్లి దర్శించుకొని వచ్చేవారు. కనుక ఈ విజయోత్సవం కూడా ప్రతి ఒక్క బహుజన బిడ్డకి, ప్రతి ఒక్క ప్రజా సంఘాల నాయకులకి, ప్రతి ఒక్కరికి వర్తింపాలని చెప్పేసి కోరుకుంటూ, అదేవిధంగా నేను ఈ నూతన సంవత్సరంలో ఈ Anantapur జిల్లా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి బహుజన జాతి బిడ్డలకి, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకి నేను తెలియజేయడం ఏమిటంటే, రాబోయే స్థానిక ఎలక్షన్లో ఎలాంటి కక్షపూరితలు కాకుండా, వైసీపీ టీడీపీ అనేది ఒక కక్షలో పూరితంగా గొడవలు గెలుకోకుండా సమానంగా పూలే అంబేద్కర్ గారి ఆశయాలు, కాన్షీరామ్ గారి రాజ్యాధికార పార్టీలో మనము సింపుల్ గా ఓటు అనే ఆయుధంతో మనకెంతో మనమెంతనే విధానంతో ముందుకు వెళ్ళి ఎక్కడే కానీ గొడవలు గెలుకోకుండా ప్రజాస్వామ్యబద్ధంగా చట్టబద్ధంగా మనం అనుసరించి ఇలాంటివన్నీ కూడగట్టుకొని బహుజనులందరూ రాజ్యాధికారంలోకి రావాలని చెప్పేసి ఈ సంవత్సరంలో ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. మరొకసారి ఈ ప్రజలందరికీ, బహుజన వర్గాలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ జై భీమ్, జై.